అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు నిష్కామ కర్మ యోగము గురించి మరియు ఆత్మోద్ధరణకై మనము ఎలా ప్రేరణ కావించుకోవాలి, సిద్ధం చేసుకోవాలి, భగవత్ ప్రాప్తిని పొంది వారు ఎలా ఉంటారు, వారి లక్షణాలు ఏమి, మరియు ముఖ్యంగా ధ్యాన యోగమును గూర్చి చాలా సవివరంగా తెలుపుట, చివరికి మనోనిగ్రహము ఎలా కలిగి ఉండాలి, ధ్యానము యొక్క మహిమను గురించి చక్కగా వివరించడం జరిగింది. ఇప్పుడు మనము ఈ 6వ అధ్యాయం ఆత్మ సంయమన యోగం అనేటువంటి ఈ 6వ అధ్యాయంలో చివరి శ్లోకం, చివరిది, లాస్ట్ బట్ not least అంటారు చూడండి ఇంగ్లీష్లో. ఏదైనా కొన్ని ఇంగ్లీష్ వాడు ఏదైనా చెప్పినా చాలా బాగా చెప్తాడు. లాస్ట్ బట్ not least, చివరిదే కానీ అలా అని చిన్నది కాదు, గొప్పది అని అర్థం. చివరి శ్లోకం, యోగీనామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా మద్గతేనంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం స మే యుక్తతమో మతః. ఇంకొకసారి, యోగీనామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం స మే యుక్తమో మతః. ఈ చివరి శ్లోకం, దీని భావం తెలుసుకుందామా? చాలా చక్కని వివరణాత్మకమైనటువంటి భావం. యోగులందరిలోనూ, యోగులు ఎంతోమంది ఉంటారు, ఆ అందరి యోగులలోనూ శ్రద్ధాళువై, మిక్కిలి శ్రద్ధ కలిగి అంతరాత్మను, చూసారా, మనందున్నటువంటి ఆత్మను నాయందే లగ్నమునర్చి, నాయందే చూడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఎలా చెప్తున్నాడు, శ్రీకృష్ణ పరమాత్ముడైన నాయందే కేంద్రీకరించి, లగ్నమునరించి అంటే కేంద్రీకరించి, అనగా ఎలా కేంద్రీకరించాలో అది వివరిస్తున్నాడు. అనగా భక్తి విశ్వాసములతో. చూడండి, కేవలము పై పై భక్తి కాదు, దృఢమైన భక్తి, సంపూర్ణమైన విశ్వాసము కలిగిన భక్తితో, నిశ్చలమైన దృఢమైన అనన్య భావముతో. చూడండి, ఎటువంటి భావం? అనన్య భావం, అంతులేని భావం, ఎండ్లెస్ భావంతో నాయందే స్థిరమై ఉన్న ఆ భగవంతుని అందే, ఆ పరమాత్ముని అందే కేంద్రీకృతమై స్థిరమై ఉన్న మనోబుద్ధి రూప అంతఃకరణము కలిగి, చూడు మనస్సు రూపము అంతఃకరణము కలిగి నిరంతరము ఎల్లవేళలా, ఈ మధ్య ఏదో వస్తుంది 24/7 అని, అలా నిరంతరము నన్నే భజించువాడు పరమశ్రేష్ఠుడు. శ్రీకృష్ణ పరమాత్ముని దృష్టిలో అలాంటి వాడు పరమశ్రేష్ఠుడు అని నా నిశ్చిత అభిప్రాయం. ఇంకా భగవంతుని నిశ్చితమైన అభిప్రాయం అంటే ఇంకా ఏమన్నా దానికి అడ్డు చెప్పేకుందా? కాబట్టి అలాంటి వారు ఆ శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతో ప్రియులు, ఇష్టమైన వారు. అంటే ఇలా మీరు కూడా కావాలి అని అతని ఉద్దేశం. ఇక్కడ మీరు అంటే అర్జునుడు ఒక్కడే కాదు, అర్జునునితో పాటు మనము కూడా కృష్ణ పరమాత్మ వారు వివరించిన విధంగా సిద్ధము కావాలి. భగవంతుని యందు సంపూర్ణమైన నమ్మకము కలిగిన వారు కావాలి. అతని మీదే ఎప్పుడూ నిరంతరం ఏకాగ్రత కలిగి ఉండాలి. అది ఏంటది? ఎటువంటి ఏకాగ్రత, ఎటువంటి భావము? అనన్యమైన భావము కలిగి ఉండాలి. శుభం భూయాత్. సర్వే జనో సుఖినో భవంతు.